ప్రతి సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం అధికారులకు ఆట విడుపుగా మారింది. వివిధ సమస్యల పరిష్కారం కోసం వచ్చే ప్రజలకు తలనొప్పిగా మారింది. కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం స్పందన అంటే జనం చిరాకు పడుతున్నారు. కలెక్టర్ ఉన్నప్పుడు కొద్దో గొప్ప సీరియస్గా అర్జీల స్వీకరణ జరుగుతుంది. ఆయన లేకుంటే ఇక జిల్లా అధికారులు కనబడరు. కింది స్థాయి అధికారులు అర్జీలు తీసుకుంటారు. ఎన్నిసార్లు స్పందనలో ఫిర్యాదు ఇచ్చినా పరిష్కారం ఉండడం లేదని, తమ సెల్ ఫోన్కు మాత్రం సమస్య పరిష్కారమైనట్లు మెసేజ్ వస్తుందని లబ్ధిదారులు చెబుతున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత జిల్లా కావడంపై దీనిపై ఆయన దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.